హాయ్ అండి, ఇక్కడ నేను టమాటా పికిల్ అయితే పెడుతున్నాను. ఒక ముగ్గురు కస్టమర్లు అయితే 3 కేజెస్ వరకు ఆర్డర్ అయితే పెట్టుకున్నారండి. వాళ్ళ కోసం అయితే ఇక్కడ నేను ఫ్రెష్గా చేసి పంపిస్తున్నాను. చూసారా టమాటాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. టమాటాలు మరి ఎక్కువగా మెత్తగా మాగిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు. అలాంటి టమాటాలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను టమాటా పికిల్కి మసాలా పౌడర్ కూడా ఒక పక్క రెడీ చేసుకుంటున్నాను. ఒక పక్క టమాటాలు అయితే ఉడికించుకుంటున్నానండి. వెజ్ పికిల్స్ ఇష్టపడే వాళ్ళకైతే వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి కొంచెం వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెజ్ పికిల్స్లో మన దగ్గర గోంగూర, అలాగే టమాటా, నెల్లికాయ అయితే మన దగ్గర ఉంటాయండి. నాన్ వెజ్లో అయితే బోను, బోన్లెస్, నాటుకోడి పికిల్స్ అయితే నేను పెడుతుంటాను. మటన్ అయితే కొంతమంది కాస్ట్ ఎక్కువ అని తీసుకోరు. చికెన్ అయితే చాలామంది కస్టమర్స్ అయితే తీసుకుంటూ ఉంటారండి. మీరు కూడా మన Rani's Home Foodsలో ఏదైనా సరే ట్రై చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. పీలేరులో ఉన్న వాళ్ళు కూడా ఒకసారి మన రాణీస్ హోమ్ ఫుడ్ని అయితే టేస్ట్ చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.